Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం అగ్నిదేవునికి వేదాలలో ఉన్న వివిధ నామాల విశిష్టత గురించి కొంత తెలుసుకుందాము. అగ్నిదేవుడు వేదకాలంలో అత్యంత పూజనీయుడు. వేద మంత్రాల్లో అధికంగా అగ్ని మంత్రాలే ఉంటాయి. అగ్ని పంచభూతాలలో ఒక దేవతా స్వరూపం. వేదాలలో అగ్ని ఆరాధన చాలా ప్రముఖంగా ఉంటుంది. అగ్ని అంటే కాంతి, వేడి, శక్తి అంటారు. అగ్నిని మూడు రూపాల్లో ఆరాధిస్తారు. ఖగోళ రూపంలో సూర్యుడు, నక్షత్రాలు, వైమానిక రూపంలో మెరుపు, భూ సంబంధ రూపంలో అగ్ని. అతి పురాతనమైన ఋగ్వేదం అగ్ని మంత్రంతో ప్రారంభమవుతుంది. శాస్త్రాల ప్రకారం అగ్ని దేవతల కంటే ముందుగా ఆవిర్భవించింది అంటారు. అగ్ని అంటే శతపథ బ్రాహ్మణం ఈ విధంగా నిర్వచనాన్ని చెప్తుంది. అగ్ని అంటే ముందుకు సాగటం, ఎప్పుడు ముందుకి అంటే పై పైకి వెళ్ళే లక్షణం ఉన్నవాడు కాబట్టి అగ్ని అని అర్థం చెబుతారు. అగ్నిదేవునికి అనేక అగ్నిదేవుని అనేక పేర్లతో ఆరాధిస్తారు. వేదాలలో ఆయనకి అనేక నామాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రముఖమైన వాటిని మనం చూద్దాం. అగ్ని హవ్యాన్ని దేవతలకి చేర్చువాడు కాబట్టి వహ్ని అన్నారు. సమస్తాన్ని పవిత్రం చేస్తాడు కాబట్టి పావకుడు అంటారు. ఆజ్యాదులతో వృద్ధి పొందుతాడు కాబట్టి బర్హిహి అంటారు. హుతమును భుజించేవాడు కాబట్టి హుతబుక్ అని ప్రసిద్ధి. అరణి మంథన ద్వారా సృష్టించబడ్డాడు కాబట్టి అగ్నిని ఆహవనీయ అని, మంథన ద్వారా బలవంతంగా చిలికి చిలికి సృష్టించబడతాడు కాబట్టి సహసస్పృత అని, బలపుత్ర అని అంటారు. సృష్టిలో సమస్త జ్ఞానాన్ని, సమస్తాన్ని తెలిసినవాడు కాబట్టి జాతవేద అంటారు. అసనమే హవిస్సుగా కలవాడు కాబట్టి వీతి హాత్రుడు అంటారు. స్వయంభూగా ప్రకటితమైనాడు కాబట్టి, అంటే తనకు తానుగా ఏర్పడినవాడు కాబట్టి తను తనున పాతః అన్నారు. అందరి ప్రశంసలు పొందినవాడు కాబట్టి నరసంసహ అయ్యాడు. మూడు నివాస స్థానంలో ఉన్నాడు కాబట్టి త్రిపత్య అంటారు. వెలుగుని సృష్టిస్తాడు కాబట్టి బృహద్భాను అంటారు. వెలుగు సంపదగా కలవాడు కాబట్టి వివావాసు అంటారు. ప్రతిదీ శుద్ధి చేసేవాడు సదా పరిశుద్ధుడు కాబట్టి శుచిహి అన్నారు. వైశ్వానరుడు అంటే సర్వత్రా వ్యాపించి ఉన్న సర్వవ్యాపి అయి అందరికీ చెందినవాడు కాబట్టి అగ్నిని వైశ్వానరుడు అంటారు. సప్తజిహ్వ అని కూడా అగ్నిని అంటారు. హోమగుండంలో ప్రజ్వరిల్లే అగ్ని ఏడు నాలుకలతో హవ్యాన్ని తీసుకుంటాడు. అందుకే అగ్నిని సప్తజిహ్వ అంటారు. అంటే ఏడు జ్వాలలు కలవాడు అని అర్థం. సప్తజిహ్వలకు కూడా పేర్లున్నాయండి. అవి ముండకోపనిషత్తులో చెప్తారు. కాళీ, కరాళి, మనోజవ, సుధూమ్రవర్ణ, స్ఫులింగిని, విశ్వరూపి, దేవి. ఈ ఏడు అగ్ని యొక్క ఏడు జ్వాలలు. వీటిలో మధ్యమ జ్వాల సులోహిత నుంచి ధూమం వస్తుంది అంటారు.
ఇవి కాకుండా కర్మకాండల సమయంలో మరికొన్ని పేర్లున్నాయి. శ్రౌత, స్మాత, గృహ్య, శాలా ద్వారా, ప్రాజాహిత, తనూనపాత్, సప్తార్చి అనే పేర్లు. ఇవి కాకుండా రం అనేది అగ్నిదేవత యొక్క బీజాక్షరం. రం వహిని చైతన్యాయ నమః అని నమస్కరిస్తారు. కాబట్టి ఇది నమస్కార మంత్రం అంటారు. అగ్నిదేవుని పేరున ఒక గొప్ప పురాణాన్ని వేదవ్యాసుల వారు రచించారు. అదే అగ్ని పురాణం. అష్టాదశ మహాపురాణాలలో ఒకటి అగ్ని పురాణం. అగ్నిదేవుని ఆశీస్సులతో అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉందురుగాక.